మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. లెంట్లోని ఇరవై నాలుగవ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు లేవీకాండం ఇరవై అధ్యాయం ఏడు ఎనిమిది వచనములు, యోహాను సువార్త పదహారో అధ్యాయం ఏడు నుండి పదిహేను, ఉత్తర ప్రత్యుత్తర భాగము ఇరవై ఏడు. నేటి ధ్యాన అంశము ఆదరణ, Comfort. ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, విశ్వాసులారా, త్రియేక దేవుని నామంలో మీ అందరికీ మరొక పర్యాయము శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ విశ్వాసులారా, ఈ ధ్యాన అంశములు అన్నీ కూడా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆదరణ అనేటువంటి అంశము మనం గడిచిన కాలంలో ఒక పర్యాయము ఆదరణ అనే అంశాన్ని ధ్యానం చేశాము. అదే రీతిగా ఆదరణకర్త అనే అంశాన్ని కూడా మనం ధ్యానం చేశాం. కనుక పంతొమ్మిదో తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిదిన డే ఫైవ్ ఆదరణ, Comfort అనే దాని గురించి మీకు నేను ఆ రోజు జ్ఞాపకం చేశాను. అదే రీతిగా ఇప్పుడు మరలా మనము ఆదరణ అనేటువంటి అంశాన్ని తిరిగి మరలా ధ్యానం చేసుకోవడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. ప్రియ విశ్వాసులారా, మనమందరం కూడా దేవుని మహోన్నతమైనటువంటి కృపలో ముందుకు కొనసాగింపబడుతూ ఉన్నప్పుడు ఆదరణ లేక ఆదరణకర్త అనేటువంటి ఈ అంశములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనకు మనలను దేవునిలో ముందుకు నడిపించేవిగా ఉంటాయి అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. సో మనము లెంట్లో పదహారవ రోజు ఆదరణకర్త అనే అంశాన్ని ధ్యానం చేసాం. ఈరోజు తిరిగి మరలా ఆదరణ అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నాము. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఏడు నుండి పదిహేను వచనాల భాగంలో ముందు రెండు భాగాల్లో ఏవైతే చెప్పానో వాటిని మినహాయించి నేను మిగిలిన మాటలు ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశములు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడతా ఉన్నాను. గడిచిన కాలంలో ఆదరణ, ఆదరణకర్త అనే అంశములో ఆదరణ అంటే ఏమిటి, ఆదరణ గురించి ఏమేమి మాటలు మాట్లాడారు, ఆదరణ ఏ ఏ సందర్భాల్లో వస్తుంది అనే విషయాలను మనము మొదటిసారి జ్ఞాపకం చేసుకున్నాం. తర్వాత పదహారో రోజు ఆదరణకర్త గురించి పారాక్లైట్ అనేటువంటి అంశాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఆదరణకర్త అనే ఆయన చేసే పనులేంటి అనే దాని గురించి జ్ఞాపకం చేశాను. ప్రియులారా, ఈరోజు ఆదరణను గురించి పాఠ్యభాగంలో నుండి ఒక మాటను మీకు నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. ఆదరణ, Comfort అనే దానికి ఎన్నో పేర్లు మనం చూస్తూ ఉన్నాం. అందులో ఉత్తరవాదని, సత్యస్వరూపి అయిన ఆత్మని, సహాయకుడని, విశేషంగా ఈరోజు గడిచిన దానిలో తెలియచేయనటువంటి ఒక మాట ఆదరణకర్తకు ఇవ్వబడిన మరొక ప్రాముఖ్యమైనటువంటి టైటిల్ సంచకరువు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనము వండరర్ అనే మాట వ్రాయబడింది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదు ఐదులో మనం చూస్తాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి పద్నాలుగులో మనం చూస్తాము. ఆయన సంచకరువుగా ఉన్నాడు. ఆయన మనలో మనకు ముద్ర వేసి మన ఆత్మలో, మన హృదయంలో, మన ఆత్మను సంచకరువును అనుగ్రహించి ఉన్నాడు. అదేవిధంగా దీని నిమిత్తము మనకి ఆయన సిద్ధపరిచిన సిద్ధపరిచిన వాడు దేవుడే, మనలను ఆయన మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే, మరియు ఆయన తన ఆత్మను సంచకరువు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఎఫెసీ ఒకటి పద్నాలుగులో దేవుని మహిమ కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యముగా సంచకరువుగా ఉన్నాడు. ఇప్పుడు ఈ సంచకరువు స్వాస్థ్యముగా సంచకరువు ఉన్నాడు అంటే ఎర్నెస్ట్ ఆఫ్ the spirit అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అపాభవ అంటే ప్లెడ్జ్, గ్యారంటీ అనే పదము ఇవ్వబడింది. ప్రియులారా, సంచకరువు అనే దానికి అర్థాన్ని గనక మనము తెలుగు డిక్షనరీలో కనుక చూడగలిగితే చట్టపరమైన వాణిజ్యపరమైన ఆ పదం అది. వస్తువును కొన్నందుకు చెల్లించిన మొత్తం డబ్బుతో ముందుగా కొంత భాగాన్ని ఇచ్చి ఆ వస్తువును చట్టపరమైన హక్కు సంపాదించుకునేలాగా మనకి తీసుకుని వచ్చేటువంటిది ఒక పదంగా ఉంది. అది మొదటి వాయిదా ఇవ్వడము లేదా అడ్వాన్స్ వాటిని ఇచ్చి ప్రమాణం చేసుకునేటువంటి విధానాన్ని సూచిస్తుంది సంచకరువు అనేది. అదేవిధంగా అభిషక్తుల విషయానికి వస్తే మాత్రము ఆ విశిష్టతమైనటువంటిది ఆ ప్రతిఫలము ఏమిటయ్యా అంటే బహుమానం గురించి కొరింథీయులు రాసిన రెండో కొరింథీ ఐదు ఒకటి నుంచి ఐదు వచనాల్లో మనం చూస్తాం. ఆ బహునా బహుమానమే అక్షయమైన శరీరము పొందడము, అమర్త్యాన్ని పొందటం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇది చట్టపరమైన ధనాన్ని గురించి సంచకరువుగా మనం చూస్తూ ఉన్నాము. ఆధునిక గ్రీక్లో నిశ్చితార్థ ఉంగరాన్ని సూచిస్తుంది, దానికోసం రాశాడు. క్రీస్తును భారీగా అంగీకరించేటువంటి విధానంలో కొరింథీయులు రాసిన రెండో పత్రిక పదకొండు రెండులో, ప్రకటన ఇరవై ఒకటి రెండు మరియు తొమ్మిది వచనాల్లో సంచకరువు అనే పదము గ్రీక్ వర్డ్ అక్కడ రాయబడింది. అప్పభావ అనేటువంటి ప్లెడ్జ్ అనేటువంటి మాట సంచకరువుగా ఇవ్వబడింది. ప్రియులరా, ఇప్పుడు మనం ఆదరణకర్తను గురించి చూస్తా ఉన్నాము. ప్రభు చెప్తున్నాడు ఆ యోహాను పదహారు పదమూడులో ఆదరణకర్త వచ్చి జరగబోవు పనుల గురించి, యుగాంత సంగతులను గురించి మీకు తెలియజేస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన జరగబోయేటువంటి సంగతులను మనకు తెలియజేసి మనలను అలర్ట్ చేసేవాడు. ప్రియా విశ్వాసి, ఈరోజు మనకు కావాల్సింది కూడా ఇదే. మనము జరిగిపోయిన విషయాల గురించి ఆలోచన చేస్తాం తప్ప జరగవలసిన వాటిని గురించి మనము ఏమాత్రం కూడా జ్ఞాపకం పెట్టుకోము. అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలో నడిపించును. ఆయన తనంత తాను ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. సంభవింపబోవు జరగబో సంగతులను మీకు తెలియజేస్తారు ముందుగానే. జరిగేటువంటి విషయాల గురించి కాదు, కానీ ఫ్యూచర్ టెన్స్లో నీవు దేవుని కొరకు ఎలా ఉండాలి, ఎలాగా యుగాంత సంబంధమైన రాకడ సంబంధమైన విషయాల గురించి మనల్ని సిద్ధపరిచేటువంటి దేవుడు ఆదరణకర్త అయినటువంటి దేవుడు. ప్రియులారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదు ఇరవై మూడులో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడుబడునుగాక. చూసారా, రాకడకు మనము నిందారహితంగా ఉండా ఉండాలి అని అంటే ఆ ఆత్మ ద్వారానే మనం కాపాడబడతాం. రాకడ గురించినటువంటి గొప్ప విషయాలు ఆదరణకర్త మనకు తెలియజేస్తాడు. ఆదరణ ఆదరణకర్త మాత్రమే ఇవ్వగలడు. అయితే ఈ ఆదరణ పొందుకోవడం ద్వారా, మనము ఈ ఆదరింపబడడం వల్ల, పరిశుద్ధాత్మ ద్వారా, సంచకరువు ద్వారా, ఈ యొక్క ఆదరణ మన జీవితాలకు రావటం ద్వారా మనకి కలిగే లాభాలేంటి? ఇప్పటి వరకు ఆదరణకర్త పేర్లు చూసాము. ఆదరణకర్త పేర్లలో ఒక పేరు సంచకరువు, దాని గురించి ఆలోచన చేశాము. ఇప్పుడు ఆదరణకర్త వచ్చి ఏం చేస్తాడనే దాన్ని జ్ఞాపకం చేసుకున్నాము. జరగబోయే సంగతుల గురించి జ్ఞానం మనకి జ్ఞాపకం చేస్తాడనే విషయాన్ని తెలియజేశాను. మూడవ అంశముగా ఆదరణ పొందుకోవడం ద్వారా మనకు కలిగే లాభాలు ఏంటంటే, మొదటిది నెమ్మది వస్తుంది. కీర్తన తొంభై నాలుగు పంతొమ్మిది. దేవుడి ఆదరణ మన జీవితాలకు గొప్ప నెమ్మదిని అనుగ్రహింపజేస్తుంది. కీర్తన తొంభై నాలుగు పంతొమ్మిది చూస్తే, నా అంతరంగమందు విచారములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. దేవుని యొక్క ఆదరణ మనకు కలిగింపజేసేటువంటి గొప్ప ఆశీర్వాదం ఏమిటంటే నెమ్మదిని ఇస్తుంది. రెండవది అపొస్తలుల కార్యాల గ్రంథము తొమ్మిదో అధ్యాయము పదిహేనవ వచనం. అపొస్తలుల కార్యాల గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదిహేను నుండి ముప్పై ఒకటి వరకు ఉన్న భాగంలో మరి ముఖ్యంగా ముప్పై ఒకటవ వచనాన్ని గనక మనం చదువుతూ ఉన్నప్పుడు అక్కడ ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. అంతటా వారు సెలవు పుచ్చుకుని అంతియోకియకు వచ్చి శిష్యులను సమకూర్చి ఆ పత్రిక ఇచ్చిరి. వారు దాన్ని చదువుకొని అందువలన ఆదరణ పొంది సంతోషించిరి. దేవుని వాక్యం ద్వారా ఆదరింపబడినటువంటి వీరు వీరి జీవితంలో ఆదరణ ఎప్పుడైతే హృదయంలోకి వచ్చిందో దాని ద్వారా వారికి దేవుడు ఎంతో సంతోషాన్ని కలిగింపజేశాడు. అపొస్తలుల కార్యాల గ్రంథము పదిహేను ముప్పై ఒకటి మనం చూస్తాం. అపొస్తలుల కార్యాల గ్రంథము పదిహేను అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదివాను ఇప్పుడు నేను. మొదటిది నెమ్మది అయితే రెండవది సంతోషము. మూడవది అపొస్తలుల కార్యాల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని ఇప్పుడు మనం చూద్దాం.
ముందు మీకు ఇవి వచ్చిన అని చెప్పాను, అయితే ఇప్పుడు ఇది మూడవ పాయింట్గా ఇప్పుడు చెప్తా ఉన్నాను. అపొస్తలుల కార్యాల గ్రంథము తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటి. కావున యూదులు గలిలయ సమరయ దేశములందటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. చూసారా, కట్టబడిచిండు. సంఘము క్షేమాభివృద్ధి పొందుతూ ముందుకు వెళుతూ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ఆదరణ వారికి కలిగిందో ఆ ఆదరణలో సంఘము విస్తరించబడింది. మొదటిది, నీకు వ్యక్తిగతంగా నెమ్మది కలుగుతుంది. రెండవది, నీ నీ చుట్టూ ఉన్న వారి ద్వారా ఆదరింపబడడం వల్ల, నువ్వు ఆదరింపబడడం వల్ల సంతోషం అనేటువంటి పరిస్థితులు నీ చుట్టూ కనబడతాయి. మూడవది, ఈ ఆదరణ నీ ద్వారా సంఘములో ప్రవేశించినప్పుడు సంఘం అంతా కూడా విస్తరిస్తుంది. పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకోవడం ద్వారా. అలాంటి ఆదరణ మనలను సంఘాన్ని విస్తరింపజేస్తుంది. ఈ మూడు గ్రేటెస్ట్ బ్లెస్సింగ్స్. నెమ్మది నువ్వు ఎక్కడికి వెళ్ళినా కొనుక్కోలేవు, సంతోషం ఎన్ని డబ్బులు పెట్టినా కొనుక్కోలేవు. సంఘ విస్తరణ నీ జీవితము, నీ కుటుంబము, నీ వ్యాపారము, నీకున్నవన్నీ విస్తరింపబడాలంటే, అభివృద్ధి పొందాలంటే నువ్వు ఎక్కడ దాన్ని సంపాదించుకోలేవు. కేవలం పరిశుద్ధాత్మ ఆదరణ ద్వారా మాత్రమే కలుగుతుందని ఇక్కడ అపోస్తలుల కార్యాల గ్రంథం తొమ్మిది ముప్పై ఒకటి ద్వారా మనము తెలుసుకుంటున్నాం. ప్రియులారా, ఇటువంటి గొప్ప ఆదరణ మన జీవితానికి కలిగి ఉంటే ఎంత సంతోషం కదా. ఇలాంటి ఆదరణ మనం కలిగి ముద్రింపబడాలి ఆత్మచేత. చాలా స్పష్టమైనటువంటి మాట అండి ఇది. పరిశుద్ధాత్మ మన హృదయాల్లో మనం ముద్రించుకోవాలి. ఎఫెసీ ఒకటి పదమూడులో మనం చదువుతున్నప్పుడు ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. ఆత్మచేత మీరు ముద్రింపబడితిరి. అలా ముద్రింపబడాలి అనే వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. గలతీ ఆరు పదిహేడులో పౌలు దానికి చక్కటి ఉదాహరణగా ఉన్నాడు. నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడు నువ్వు నన్ను శ్రమ పెట్టవద్దు. చూసారా, ఆత్మచేత మనం ముద్రింపబడాలి, దేవుని బిడలగా మనం సీల్ చేయబడాలి. అలా చేయబడినప్పుడు మనము దేవుని యొక్క బిడలగా మార్చబడతాము అనే విషయాన్ని చాలా స్పష్టంగా వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది ప్రియులారా. ఆ థెస్సలొనీకయులకు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూస్తే, ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మను పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమే ఉన్నాం. మనం ఆత్మచేత ముద్రింపబడినప్పుడు అదే ఆత్మ మనలను పరిశుద్ధులుగా మారుస్తుంది. ఎందుకంటే ఆత్మను పొందుకోవాలంటే పరిశుద్ధత ఉండాలి, లేదంటే పరిశుద్ధతలో మనము కొనసాగింపలేం, ఈ ఆత్మను పొందుకోలేం. ఆత్మను పొందుకోలేకపోతే నెమ్మది ఉండదు, నెమ్మది ఆదరణ ఉండదు, ఆదరణ లేకపోతే నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, విస్తరణ ఉండదు.
మన జీవితంలో పరిశుద్ధాత్మ ద్వారానే ఆ ఆదరణ మనం పొందుకుంటాము. అది పొందుకోవాలంటే పరిశుద్ధమైన జీవితం మనం జీవించాలి. అందుకే లేవికాండం ఇరవై ఏడులో అంటున్నాడు, ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో, మిమ్ముని మీరు పవిత్రపరచుకొనుడి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని పవిత్రులై ఉండుడి, నా కట్టడలను ఆచరించి వాటిని అనుసరించండి, నేను మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవాను అని చెప్తా ఉన్నాడు. ఆయనే మనల్ని పరిశుద్ధపరచువాడు, మనలను బలపరిచేవాడు, మనకు తోడుగా ఉండేవాడు. ఇటువంటి గొప్ప ఆదరణ ఆత్మ ద్వారా మనం పొందుకోవడానికి దేవుడు మనకి గొప్ప సహాయము చేయాలని ఆయన ఇప్పుడు సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఇలాంటి ఆదరణ పొందుకోవాలంటే మనలో ఉండాల్సినవి ఏంటి? రోమీయులకు రాస్తున్నటువంటి పత్రిక ఒకటి పదకొండు ప్రకారంగా మనలో విశ్వాసం ఉండాలి. ఒకరినొకరు విశ్వాసంలో బలపరుచుకోవాలి. మీరు స్థిరపడవలనని, అనగా మీకును నాకును కలిగి ఉన్న విశ్వాసము చేత, అనగా మనము ఒకరి విశ్వాసం చేత ఒకరము ఆదరణ పొందవలనని, ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనాను మీకు ఇచ్చుటకు మిమ్మల్ని చూడవలనని మిగులు అపేక్షించున్నాను. ఒకరి విశ్వాసం చేత ఒకరు ఆదరణ పొందుకుంటారు. అంటే నీ విశ్వాసాన్ని చూసి నేను ఆదరింపబడతాను. అలాంటి గొప్ప విశ్వాసాన్ని మనం కనబరచాలి మన సమాజంలో, సంఘంలో. విశ్వాసం ద్వారా కలుగుతుంది. ఫిలిప్పీ రెండు ఒకటిలో చాలా స్పష్టంగా అక్కడ భక్తుడు తెలియజేస్తున్నటువంటి మాటను మనం చూస్తే, ఫిలిప్పీ రాసిన పత్రిక రెండు ఒకటి, కావున క్రీస్తునందు ఏ హెచ్చరికైనను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయా రసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్కులుగా ఉన్నట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావం కలిగిన వారిగా ఉండి ఒకదాని యందే మనసుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడే. ప్రేమ వలన ఆదరణ. నువ్వు ప్రేమించడం ద్వారా వారు ఆదరింపబడతారు. శ్రమలో ఉన్నవారు, కష్టంలో ఉన్నవారు, బాధలు ఉన్నవారిని ప్రేమను, క్రీస్తు ప్రేమను వారికి కనబరచాలి. అప్పుడు ఆదరణ వారు పొందుకుంటారు. మూడవది, చివరిగా థెస్సలొనీకయులకు రాసిన రెండో పత్రిక రెండు పదహారులో అక్కడ భక్తుడు తెలియజేస్తున్నటువంటి మాటలను చూస్తే కృప ద్వారా ఆదరణ మనం పొందుకుంటాము. మన ప్రభువైన యేసుక్రీస్తు యేసుక్రీస్తును మనల్ని ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమునందు ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచునుగాక. చూసారా, కృపచేత, ఆయన కృపే మనల్ని ఆదరిస్తుంది, మనకి కాపుదల ఉంటుంది, శ్రమలో మనల్ని బలపరుస్తుంది. తొంభై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ చరణాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు ఆయన కృపలో మన జీవితాలు అన్నీ కూడా ఆదరింపబడుతున్నాయనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి ప్రియులరా, తొంభై నాలుగో కీర్తన పంతొమ్మిదవ వచనం, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణములకు నెమ్మది కలిగి. ఆయనే ఆయన మాత్రమే మన శ్రమలో ఆదరించే విచారాలు, మనకి ఎంతో శ్రమ కలిగినప్పుడు ఆయనే మనలను ఆదరించేవాడు, ఆయనే ఆదరించేవాడు. ఉత్తర ప్రత్యుత్తర భాగం ఇరవై ఏడవ కీర్తనలో మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ చెప్తున్నటువంటి మాటలను మనం చూడొచ్చు. ఎంత స్పష్టమైనటువంటి ఆదరణ మాటలు ప్రభు పలుకుతూ ఉన్నాడు అని అంటే, ఇరవై ఏడవ కీర్తన ఆయన అంటున్నాడు, నా శరీర మాంసం తినుటకే దుష్టులు నా మీదకు వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకు వచ్చినప్పుడు వారు తొట్రిల్లు కూరిరి. కారణం ఏంటంటే ఆయన నాకు వెలుగు, రక్షణ, నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును. దేవుడు మనకి ప్రాణదుర్గము, ఆయన మనతో ఉన్నాడు. మన చుట్టూ శత్రువులు ఎంతగా ఉన్నప్పటికీ, ఎలాంటి పరిస్థితి ఉన్నప్పటికీ దేవుడు నిన్ను ఆదరించేవాడు, బలపరిచేవాడు, ధైర్యపరిచేవాడు, ముందుకు నడిపించేవాడు. ప్రియులారా, ఈరోజు ఆదరణ కర్తను గురించి జ్ఞాపకం చేస్తూ ఆయనకున్న పేర్లలో ఒక పేరు సంచకరువును గురించి జ్ఞాపకం చేశాను. రెండవదిగా ఆదరణకర్త భూలోకానికి వచ్చి ఏం చేస్తాడు అనే దానిని మనం ధ్యానం చేశాము. ఆ తదుపరి ఆదరణకర్త వలన మనకు కలిగే లాభాలేంటి అని మూడవదిగా మనం ఆలోచన చేశాము. ఈ ఆదరణకర్తను మనం ముద్రించుకుని దాన్ని పొందుకోవడము అని అంటే ఎలా పొందుకుంటాము అనే దాని గురించి మనం ఆలోచన చేస్తాం. ఈ విషయములన్నీయును మనల్ని క్రీస్తులో బలపరచాలి. ఆదరణకర్త వస్తున్నాడు, ఆయన్ని మనం పొందుకుని మన కుటుంబాలు ఆదరింపబడి రాకడ కొరకు ఎదురు చూసి దేవుని రాకడకు సిద్ధపరచబడాలని ప్రభు సేవకునిగా మిమ్మల్ని నేను బ్రతిమాలు కొంచు ఉన్నాను. ప్రియులారా, జరిగిపోయిన సంగతుల గురించి ఆలోచించకండి. జరగవలసిన సంగతులు నీకు తెలియజేసే ఆ గొప్ప ఆదరణకర్తను పొందుకుని నీ హృదయం ఆదరింపబడి నెమ్మది కలిగి సంతోషం కలిగి విస్తరింపబడి ప్రభు రాజ్యములో దేవుడు మిమ్మల్ని నిలవబెట్టును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడానికి వందనాలు. గడిచిన కాలం తోడుగున్నాం. ఈ విశేషమైన దినము నీ బిడ్డల జీవితంలో నెమ్మది, ఆ గొప్ప ఆదరణ నెమ్మదిని, ప్రభు సంతోషాన్ని, విస్తరణ కలగచేయనట్లుగా సహాయం చేయండి. ఆశీర్వదించండి, దీవించండి. ఈ దిన దీవెనలతో నింపండి. మీరే బిడ్డలను ప్రభు నీ సేవలో బలముగా వాడుకొనమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క గొప్ప ఆదరణ మీకు నిరంతరం తోడుగా ఉండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.